నమస్కారం అండి, నేను మీ agnesh amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఇలా బంగారు బాటలు నడుపుకోవాలి మన bhavishyakriya channel చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. మొన్నటి నుంచి అయితే అసలు మనం ఏ డైరెక్షన్ ఎలాంటి గ్రహ బలం ఉన్నప్పుడు బాగుంటుంది అని మనం తెలుసుకున్నాం. కొన్ని సందర్భాల్లో ఈస్ట్లో ఉండాలంటే సౌత్ ఈస్ట్లో ఉండాలా, నార్త్ ఈస్ట్లో ఉండాలనేది కూడా మనం తెలుసుకున్నాం. సో అసలు ఈస్ట్ అనేది ప్రిఫరెన్స్ ఎందుకు ఇస్తుంటాము అనేది నేను ఇవాళ వీడియోలో చెప్తాను. అలాగే ఈస్ట్లో ఎలాంటి పర్సన్స్ ఉంటే బాగుంటుంది అనేది కూడా నేను చెప్తాను. రీజన్ ఏంటంటే నార్త్ ఈస్ట్ ఇలా చెప్పేశాను. ఈస్ట్ అనేసరికి ఏమవుతుందంటే మ్యాక్సిమము ఈస్ట్ ఫేసింగ్ ఉన్నప్పుడు ఇక్కడ నైరుతి మూలలో bedroom అనేది నిర్మించుకుంటారు. ఓకే, సో ఇక్కడ నుంచి ఏమవుతుందంటే మనకు ఒక పాజిటివ్ రేస్ అనేది ఈస్ట్ నుంచి మనకు డైరెక్ట్గా సౌత్ వెస్ట్కి మనకు రిసీవ్ అవుతుంది. సో అందుకని ఇక్కడ ఏమంటామంటే ఇంటికి పెద్దోడు ఎవరైతే ఈస్ట్ కానీ ఇంటికి ఎవరైనా డైరెక్షన్లో అంటే నార్త్ ఈస్ట్ సౌత్ వెస్ట్లో ఉన్నా కానీ ఈస్ట్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈ ఇంటికి పెద్దోడు ఇక్కడ పనుకోవాలి, ఇక్కడ బరువు పడాలి, ఇక్కడ పాజిటివ్ రేస్ అనేది ఇతను రిసీవ్ చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటాడు, మనశ్శాంతిగా ఉంటాడు, అలాగే మంచి గ్రోత్ ఉంటుంది. కానీ ఎప్పుడైతే పిల్లలు ఇక్కడ పనుకోవటం, వీళ్ళు పెద్దవాళ్ళు ఇక్కడ ఈ bedroom అంటే చిల్డ్రన్స్ bedroom లో ఇక్కడ కానీ లేదా ఇక్కడ కానీ ఉన్నప్పుడు వీళ్ళు ఇక్కడ పనుకోవటం వల్ల రివర్స్ అయిపోతుంది. పిల్లలు మన మాట వినకపోవటం, వాళ్ళు మనకి యాంటీగా మాట్లాడటం జరుగుతుంది. కాబట్టి ఇంటి పెద్దోళ్ళు ఎప్పుడు కానీ ఈస్ట్ ఫేస్ అయినప్పుడు వీళ్ళు సౌత్ వెస్ట్ కార్నర్లోనే ప్రిఫరెన్స్ ఇవ్వాలి తల్లిదండ్రులు. మాస్టర్ bedroom మ్యాక్సిమం ఇక్కడ ప్రిఫరెన్స్ ఇస్తాం. కానీ చాలామందిలో నేను చూసింది ఏంటంటే గొడవలు అవుతున్నాయి అన్నప్పుడు పిల్లోడు ఇక్కడ ఉంటున్నాడండి అని చెప్పి చెప్తారు. ఇది నీకు అధికారాన్ని ఇచ్చేది ఇంటికి పెద్దోడికి. కాబట్టి నువ్వు ఎప్పుడైతే ఇక్కడ ఖాళీ చేసి నువ్వు ఇక్కడ ఉంటావో ఉన్నప్పుడు ఆటోమేటిక్ నీకు దెబ్బ పడిపోతుంది. కాబట్టి ఇంటి పెద్దోడు ఎప్పుడైనా ఇక్కడ ఉండాలి. అలాగే మంచి పొలిటీషియన్స్, ఇండస్ట్రియలిస్ట్, దాంతోపాటు రియల్ ఎస్టేట్ వాళ్ళు కానివ్వండి, వీళ్ళు ఈస్ట్ ఫేస్లో చాలా అద్భుతంగా రాణిస్తారు. దాంతోపాటు నేను ఇంతకుముందు చెప్పినట్టే కానీ రవి బలం ఉన్నట్టయితే ఇంకా గవర్నమెంట్ జాబ్లో చాలామంది గవర్నమెంట్ జాబ్లలో కూడా మంచి ఒక హై పొజిషన్కి వెళ్ళే వాళ్ళు ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నప్పుడు చాలా బాగుంటుంది. కొన్ని సందర్భాల్లో రవి బాగాలేకపోయినా శని బాగున్నప్పుడు కూడా ఈస్ట్లో అద్భుతమైన గ్రోత్ ఇస్తారు. కాబట్టి ఇదంతా క్యాల్కులేషన్. కానీ ఇక్కడ మనం ఈస్ట్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇంటి పేరు కూడా చాలా ఇంపార్టెంట్. ఈస్ట్లో ఉన్నప్పుడు కొన్ని సందర్భాల్లో కొన్ని లెటర్స్ వల్ల పేరు స్టార్ట్ కావటం వల్ల కూడా అనర్థాలు కొన్ని మనకు జరుగుతుంటాయి. కాబట్టి ఆ నేమ్ కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే చాలా మంచిది. కాబట్టి politician, industrialist, government job holders, administration department వీళ్ళు ఎవరైనా సరే కానీ ఈస్ట్లో ఉండాలి, సౌత్ వెస్ట్లో పనుకోవాలి. పిల్లల్ని మాత్రం ఇక్కడ పనుకోబెడితే మీకు యాంటీగా మారుతారు, మీ మాటలు వినరు. దాంతోపాటు ఇంకొక చిన్న పాయింట్, ఈస్ట్ అయినా నార్త్లో ఉన్నా సౌత్లో ఉన్నా వెస్ట్లో ఉన్నా ఒకవేళ మీ ఫాదర్కి అయినా ఈ ఇంట్లో ఉన్న వాళ్ళల్లో, మీ ఇంట్లో ఉన్న వాళ్ళల్లో మమ్మీ డాడీ పెద్దవాళ్ళల్లో అమ్మమ్మ కానివ్వండి, ఎవరైనా సరే కానీ హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఈ ప్లేస్లో మ్యాక్సిమం అవాయిడ్ చేయాలి, ఈ ప్లేస్ అవాయిడ్ చేయాలి. ఎందుకు అంటే ఒకటి ఇది మన పితృ అంటే మన పూర్వీకుల పితృస్థానం ఒకటి అంటాము, అలాగే రాహుస్థానం అంటాం. కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే రాహు రవి శత్రువులు కాబట్టి ఇక్కడ కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది, ఆటోమేటిక్గా మనకి జాతకంలో పితృదోష ప్రభావం ఉందా అంటే నాకు పితృదోష ప్రభావం ఉందా లేదా అని చెప్పి చాలామంది అసలు ఈ దోషాలు ఉన్నాయా లేవా అని అనుకుంటారు. పంచమ మగవారికి అయితే పంచమ భాగ్యస్థానాలలో రాహు ఒక స్థితి ఉన్నప్పుడు అది పితృదోషంగా మనం కన్సిడర్ చేస్తాం. అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ ఇంటి పెద్దోడికి ఒకవేళ పితృదోషం ఉండి అతను ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నప్పుడు ఈ సౌత్ వెస్ట్ కార్నర్లో పనుకున్నాడు అంటే ఆటోమేటిక్గా హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనేది హార్ట్లో డెంట్ పడటం, బ్లాకేజెస్ రావటం ఆటోమేటిక్గా జరుగుతుంది. మీరు అబ్జర్వ్ చేసి చూడండి, నేనైతే ఇది ఉట్టి మాటలు కాదు. హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రేజ్ అయినప్పుడు నాకు హార్ట్ ప్రాబ్లం ఉంది గురుగారు అన్నప్పుడు మీరు చూడండి, ఇక్కడ మీరు ఇక్కడ పనుకుంటున్నారా లేదా, అది చిన్న చిన్నది పోయి చాలా పెద్దగా అయిపోతుంది. ఇంకో రీజన్ కూడా ఏమవుతుందంటే ఈ ఈశాన్య మూలలో కూడా మెట్లు వేసి ఈ ఈశాన్య మూలలోనే ఇక్కడ మెట్ల కింద కానీ వీళ్ళు ట్యాంక్ కానీ ఏర్పడినప్పుడు కూడా ఈ హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రేజ్ అయింది నేను చూశాను. ఎందుకంటే ఈ ప్లేస్ మనకి హెల్త్ని కూడా ఇస్తుంది. సో ఇక్కడ ఎప్పుడైతే మెట్లు కొన్ని సందర్భాల్లో పెడతారు, కానీ పెట్టిన ఎమ్మటే మెట్ల ముందు కానీ ఇక్కడ ఏం చేస్తారంటే ఇక్కడ ఒక సంపు లాంటిది వేసేస్తారు. సో ఆటోమేటిక్గా హెల్త్ తినేస్తుంది, గుంతలో పడినట్టు అవుతుంది హెల్త్ మొత్తం. ఇంటి పెద్దోడికి ఫస్ట్ దెబ్బ కొడుతుంది. ఇది దాదాపు నేను ఒక 20-25 కేసెస్ చూస్తుంటాను, ఇదైతే 100 కేసెస్ దాకా చూసాం మనం. హార్ట్ నాకు చిన్న ప్రాబ్లం ఉంది అన్నప్పుడు ఈ ప్లేస్లో నువ్వు అనుకున్నప్పుడు అది 10% 60% అయిపోతుంది ఆటోమేటిక్. ప్రాక్టికల్గా అబ్జర్వ్ చేసి చూడండి, ఇది ఏ బుక్లో ఉండదు, ఇది ఏది అని మనం రీసెర్చ్ చేసి చూస్తే కానీ తెలుస్తుంది. కాబట్టి హార్ట్ ప్రాబ్లం ఉన్నప్పుడు ప్లీజ్ ఇది ఈ ప్లేస్లో మీరు అవాయిడ్ చేస్తే బెటర్. హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఇక్కడ మీరు అవాయిడ్ చేసి ఈ ప్లేస్లో కానీ ఉంటే చాలా మంచిది. నార్త్ వెస్ట్లో ఒకవేళ bedroom ఉన్నా లేదా ఇక్కడ మీరు ఒక చిన్న బెడ్ లాంటిది ఏదైనా అరేంజ్ చేసుకున్నా చాలా మంచిది. రెంట్ హౌస్ అయితే ఖాళీ చేయండి, నార్త్ ఫేసింగ్లో తీసుకోండి, ఇక్కడ మీకు bedroom వస్తుంది. సో ఇక్కడ ఉన్నా మంచిదే. సొంతం ఇల్లు అనుకుంటే దీనికి ఆల్టర్నేటివ్ ఏదైనా ఆలోచించండి. లేదు గురుగారు మార్చేటట్టు లేదు అనుకున్నప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ సౌత్ వెస్ట్ కార్నర్లో మీకు సో ఒకవేళ మనకి ఇలా హార్ట్ ప్రాబ్లం వస్తుంది గురుగారు, నాకు సౌత్ వెస్ట్లో bedroom ఉంది దాన్ని చేంజ్ చేయలేము అనుకున్నప్పుడు అది ఈస్ట్ అయినా నార్త్ అయినా సౌత్ అయినా మనకి వెస్ట్ అయినా కానీ కొన్ని సందర్భాలు ఏం చేస్తాం, మనం ఇక్కడ మాస్టర్ bedroom ఇక్కడ చిల్డ్రన్ bedroom ఇస్తాం. ఇక్కడ అనుకున్నప్పుడు ఏమవుతుందంటే హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇంకెక్కువ అయిపోతుంది. మీరు అబ్జర్వ్ చేసి చూడండి, నేను ఇదే భయపెట్టాలని కాదు, నీ లైఫ్లో నీ ఫ్రెండ్కి ఫ్రెండ్ డాడీకి కానీ హార్ట్ ప్రాబ్లం వచ్చిందంటే మీరు ఎక్కడ అనుకుంటుండే అంగుల్ మీ bedroom ఏదో ఒకసారి నేను చూస్తాను వెళ్ళి చూడు, అప్పుడు నువ్వు అనుభవం వస్తుంది నీకు. అది కాకుండా ఇక్కడ bedroom ఉండొచ్చు, ఇక్కడ బరువు పడవచ్చు, అరే పడవచ్చురా బాబు, బరువు ఏ రకంగా పడాలనేది కూడా తెలియాలి మనకి. కాబట్టి ఒకవేళ ఇలా ఉన్నప్పుడు ఏంటంటే మీకు ఇది ఒకటి నేను మీకు స్క్రీన్ మీద చూపిస్తాను. ఇది ఒకటి త్రిశక్తి కవచం, ఇది ఒకటి వస్తుంది. ఇది ఒకటి మనకి మీకు స్వస్తిక్ పిరమిడ్స్ టైప్లో ఒక స్వస్తిక్ వస్తుంది ఇక్కడ.
ఇది త్రిశక్తి కవచము, త్రిశక్తి కవచం ఒకటి, స్వస్తిక్ ఒకటి, ఈ రెండు వస్తాయి మీకు. సో మీరు చేయవలసింది ఏంటంటే మీకు ఇంట్లో మీది ఏదైతే bedroom ఉంటుందో, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకి ఇది సౌత్ వెస్ట్లో bedroom ఉంది. సో bedroom కి మనం ఏం చేయాలంటే బయట ఇది అంటే బయట మనకి bedroom కి ఏదైతే ఎంట్రన్స్ ఉంటుందో ఆ ఎంట్రన్స్ దగ్గర ఇది హ్యాంగ్ చేయాలి. ఈ రెండు వస్తాయి మీకు. యాక్చువల్లీ ఇది 3 సెట్ వస్తుంది, ఇది 3 సెట్ వస్తుంది అనమాట. ఇవి రెండు వస్తాయి, ఇది ఒకటి వస్తుంది. అంటే ఇది మనం కొన్ని దోష పరిహారం జరగాలని చెప్పి దీనికి కొన్ని ప్రత్యేకంగా మనం ఒక బంధన చేయటం జరుగుతుంది. వాస్తు దోష నివారణ జరగటానికి మనం చిన్న ఒక ప్రక్రియ, తాంత్రిక ప్రక్రియ దీనికి చేస్తాం. అమావాస్య రోజు చేసినప్పుడు మీకు ఈ రెండు పంపిస్తాము, ఇది ఒకటి పంపిస్తాము. స్వస్తికి ఒకటి వస్తుంది, త్రిశక్తివి రెండు వస్తాయి. సో ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఇది ఏదైతే ఇక్కడ సౌత్ వెస్ట్లో bedroom ఉందో అక్కడ ఇది హ్యాంగ్ చేయాలి. త్రిశక్తి కవచం అనేది అక్కడ హ్యాంగ్ చేయాలి. ఓకే, ఇది ఫస్ట్ ఇక్కడ. దాని తర్వాత ఇంకోటి వస్తుంది. ఇంకోటి వచ్చింది ఏం చేయాలి అంటే మెయిన్ డోర్కి ఎంట్రన్స్ దగ్గర పెట్టాలి. అది మీది మెయిన్ డోరు ఈస్ట్కుందా, నార్త్కుందా, సౌత్కుందా, వెస్ట్కుందా అనేది సంబంధం లేదు. అది మీరు ఒకటి లోపల భాగం నుంచి, మనకి ఇప్పుడు ఈస్ట్ డైరెక్షన్ ఎంట్రన్స్ అనుకుందాం, బయట కాకుండా లోపల నుంచి ఇలాగా లోపల నుంచి మనం ఎంట్రన్స్ పైన పెట్టుకోవాలి. ఇది ఈ రెండు వస్తాయి. ఒకటి bedroom బయట ఏదైతే సౌత్ వెస్ట్లో ఉందో bedroom బయట ఒకటి, అలాగే ఈస్ట్ అయినా వెస్ట్ అయినా నార్త్ అయినా సౌత్ అయినా ఎక్కడైనా ఎంట్రన్స్ లోపల డోర్ పైన ఇది పెట్టాలి ఒకటి. ఓకే, నెక్స్ట్ స్వస్తిక్. ఈ స్వస్తిక్ ఎక్కడైతే వస్తుందో ఈ స్వస్తిక్ అనేది నువ్వు నీ ఇంట్లో నీ bedroom లో, నీ bedroom ఎక్కడైతే ఉందో ఇది సౌత్ వాల్కి పెట్టుకో. అంటే నీ తలకి పైకి వచ్చేలాగా. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇది సౌత్ వెస్ట్ bedroom అయింది. సో ఇక్కడ నువ్వు సౌత్కి తల పెడుతున్నావు, సౌత్కి తల మ్యాక్సిమం అయితే సౌత్కి తల పెడతాం మనం. సో సౌత్కి పెట్టినప్పుడు ఏంటంటే ఈ సౌత్ వాల్కి ఇలా హ్యాంగ్ చేసేయాలి. లోపల మనం సౌత్ వాల్కి హ్యాంగ్ చేసేయాలి, సౌత్ వాల్కి కొట్టేయాలి. సో దీన్ని ప్రతిరోజు మనం చేయవలసింది ఏం లేదు, దీనికి కొంచెం గంధం కుంకుమ అలంకరణ చేసి పెట్టేసేయాలి. దీనికి ఏంటంటే తాంత్రికంలో కొన్ని అమావాస్య రోజు కొన్ని ప్రక్రియలు చేసి దీన్ని శుద్ధి చేసి దీనికి సంబంధించిన బంధనం అనేది చేసి ఆ దోషం పోవటానికి మనం ఒక ఖాళీ కితాబ్లోని కొన్ని ప్రక్రియలు తీసుకొని చేయటం జరుగుతుంది. అలా దోషం తీసేసి దీన్ని మనం బంధన చేసి మనం పంపిస్తాం. దీనికి ఎవరి పేరు మీద గోత్రనామాల మీద పూజ అవసరం లేదు. ఇది జస్ట్ చెప్తే చాలు, వాళ్ళు ఎవరైనా సరే కానివ్వండి వాళ్ళ పేరు మీదనే మేము అభిమంత్రించి పంపించేస్తాం. ఇది 3 సెట్ వస్తుంది. త్రిశక్తి కవచాలు 2 వస్తాయి, స్వస్తికి ఒకటి వస్తుంది. సో దీన్ని ఎలా నిర్మించుకోవాలో నేను ఇప్పుడు చెప్పాను కదా, అలా పెట్టుకుంటే చాలు. సో ఆ వాస్తు దోషాన్ని నిర్వర్తిస్తుంది, మనకు కొంచెం హెల్త్ ఇష్యూస్ రాకుండా కూడా చూస్తుంది. కాబట్టి ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే మనకి కొన్ని సందర్భాలలో ఇదే స్వస్తిక్ మీరు లోపల తల దగ్గర పెట్టుకోవచ్చు. లేదు గురుగారు నాకు ఇక్కడ నేను bedroom బయట నాకు ఇక్కడ నైరుతి మూలలో కానీ నాకు బాత్రూమ్ ఇచ్చాడు అంటే అప్పుడు ఏం చేయాలంటే నువ్వు లోపల పెట్టొద్దు. ఒకవేళ ఇక్కడ బాత్రూమ్ ఏం లేదు, కామన్ బాత్రూమ్ ఏం లేదు అంటే లోపల పెట్టుకో. లేదు గురుగారు నాకు కామన్ బాత్రూమ్ వచ్చింది బయట అంటే మాత్రం ఏం చేయాలంటే ఈ కామన్ బాత్రూమ్ ఆపోజిట్లో స్వస్తికి పెట్టాలి. అప్పుడు నువ్వు ఇంట్లో పెట్టినక్కర్లే. కామన్ బాత్రూమ్ ఎక్కడైతే వచ్చిందో బయట ఆ బాత్రూమ్ ఆపోజిట్ కొంచెం గ్యాప్ ఇచ్చి, ఎగ్జాక్ట్ ఆపోజిట్ కాకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి ఈతల భాగాన స్వస్తికి కొట్టి పెట్టాలి. సో అప్పుడు ఆ దోషం అనేది కొంచెం తగ్గి నీకు కూడా హెల్త్ ఇష్యూస్ రాకుండా త్రిశక్తి కవచం అనేది నీకు కొంచెం ఆరోగ్యాన్ని నీకు ప్రసాదిస్తుంది. కాబట్టి ఆ దోషం అనేది తీసేస్తుంది పర్టికులర్. కాబట్టి దీని గురించి డీటెయిల్స్ ఏం కావాలనుకున్నా మీరు సంస్థకు కాల్ చేసి తెలుసుకోవచ్చు. పిల్లిమాయ గురించి మనం తెలుసుకుంటున్నాం. పిల్లిమాయ అనేది ఏంటి అంటే మనకి ధనప్రాప్తి. నాకు ధనాకర్షణ లేదండి, నాకు ధనప్రాప్తి కలగాలి, మనకు ధనం కలిసి రావాలి, బయట ఆగిన డబ్బు తిరిగి రావాలి, అధికార ప్రాప్తి కావాలి, ఒక పొలిటీషియన్ నేను, నాకు అధికార ప్రాప్తి కావాలి, నా శత్రువు నా ముందు నించోకూడదు, నేను ఏది పని తలపెట్టినా నాకు అందులో విజయం కలగాలి, నేను ఒక సినిమా ప్రొడ్యూసర్ అండి, మనం సినిమాలు మనం కొన్ని లక్షలు కోట్లు పెట్టి తీస్తుంటాం, అందులో కూడా మనకు సక్సెస్ కావాలి, ఒక ఆకర్షణ శక్తి పెరగాలి, నా ఇంట్లో కుటుంబ సభ్యులకు ఎవరికి తాంత్రిక పీడలు ఉండొద్దు, మన లైఫ్ లాంగ్ నా కుటుంబానికి కూడా ఒక మొత్తం ఒక రక్షా కవచంలాగా పనిచేయాలి అంటే నల్ల పిల్లిమాయ మీ ఇంట్లో ఉన్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మీ పూర్వీకులకి దీని గురించి తెలిసి ఉంటుంది. దీని గురించి ఉత్తర భారతదేశంలో లాల్ కితాబ్, కాళీ కితాబ్, రావణ సంహిత, బృహ సంహిత ఇలాంటి బుక్స్లలో దీని గురించి వివరణ ఉంది. ఆ పూర్తి విధి విధానాలతో అభిమంత్రించి ఈ యొక్క ప్రోడక్ట్ని మీకు అందిస్తున్నాం. కాబట్టి ఇబ్బందులు మీకుంటే ఆ పిల్లిమాయ మీరు పెట్టుకోవచ్చు. అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకి, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమాయ ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో మీ పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, Lakshmi గణపతి యంత్రం, వాస్తు నివారణ దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, Lakshmi యంత్రం అనే ఇలా దాదాపు 13 రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. చాలామందికి ఇక్కడ చూస్తే తెలుస్తుండొచ్చు ఏంటిది ఇది అంటే కస్తూరికాయ.
ఇది చాలా మనకి రేర్గా దొరుకుతుంది. ఈ కస్తూరి యొక్క కాయల నుంచి వచ్చే సింధూరాంతో మనం తిలకం రెడీ చేస్తామండి, వశీకరణ తిలకము. అంటే నలుగురిలో మనకి ఆకర్షణ శక్తి పెరిగేటట్టు, దాంతోపాటు మనకి ఒక ప్రశాంతత, మనశ్శాంతి. ఎందుకంటే కస్తూరి అనేసరికి ఆ సుగంధానికే మనకు అందరూ ఆ స్మెల్ మనకి మనం నుదుటి మీద బొట్టులాగా ధారణ చేసుకున్నప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా సరే కానీ నలుగురు మనకి అనుకూలంగా మారటం. అలాగే మనకి ఎప్పుడు మెంటల్ టెన్షన్స్ ఉన్నా, విపరీతమైన టెన్షన్స్ ఉన్నా కానీ ఒక్క 2 నిమిషాలు అనామిక వేలికి కొంచెం ఈ యొక్క మన కస్తూరి కుంకుమ, కస్తూరి తిలకాన్ని కొంచెం తీసుకొని ఒక్కసారి దానికి ఒక చిన్న మంత్రం ఉంటుంది, ఆ మంత్రాన్ని కానీ 21 సార్లు జపించి ఒక్కసారి మనం నుదుటి మీద ధారణ చేసినట్టయితే ఎలాంటి టెన్షన్ అయినా వెళ్ళిపోతుంది. ఇలా అనామిక వేలుతో తీసుకొని మనం ధారణ చేసుకోవాలి. నుదుటి మీద ధారణ చేసుకున్నట్టయితే కనపడదు ఇది. సో చిన్న బాక్స్లో మనం ప్రిపేర్ చేసి ఇవ్వటం జరుగుతుంది. ఇలాగా ఇది ఆల్మోస్ట్ మీకు ఒక 6 మంత్స్ దాకా పనిచేస్తుంది. ప్రతిరోజు ఒక్కళ్ళు ధారణ చేసుకున్నట్టయితే మీకు మనం వెళ్ళే కార్యాలలో మీకు ఎలాంటి దోషం ఉన్నా, మనకి ఎలాంటి ఎదుటి వాళ్ళ నుంచి ఎలాంటి వ్యతిరేకత వచ్చినా సరే కానీ అది తొలగిపోతుంది. ఇది చాలా అద్భుతమైనది. కానీ తిలకం కానీ కస్తూరి కాయ కానీ మన ఇంట్లో ఉంటే ధనానికి, ఆకర్షణ శక్తికి చాలా మంచిదని మనకు చెప్తుంటారు. సో దీన్ని స్థాపన చేసుకున్నప్పుడు ఎలా చేసుకోవాలి అంటే తిలకాన్ని ఎలా ధారణ చేసుకోవాలి, ఆ మంత్రం ఏంటిది, ఏం జపించాలనేది మన ప్రేక్షకులకు నేను చెప్తాను. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటిదాకా మా bhavishyakriya ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంబటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వేజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.